అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు అసలైన ఆధ్యాత్మికత. ఆచార వ్యవహారాల్లో భక్తులు మూఢంగా ప్రవర్తిస్తే భగవాన్ రమణ మహర్షి ఎప్పటికప్పుడు సరిదిద్దుతూ ఉండేవారు. ఓ భక్తురాలు రమణ మహర్షితో ఇలా అంది: భగవాన్, నేను లక్ష ఆకులు తుంచి వాటితో పత్రి పూజ చేశాను. అలా చేస్తే పుణ్యం వస్తుందంటారు, నిజమేనా అని అడిగిందంట. దానికి వెంటనే రమణ మహర్షి వారు, ఆ మొక్కను అన్నిసార్లు గిల్లే బదులు నీ శరీరాన్ని లక్ష సార్లు గిల్లుకొని పూజ చేయించుకోలేకపోయావా అన్నారట. ఎవరి మనోభావాలు వారివి, ఎవరి నమ్మకాలు వారివి. ఒకరిని ఒకరు తప్పుపట్టవలసిన అవసరం లేదు. కానీ మితిమీరితే అతి సర్వతా వర్జతే అనే సూక్తి మనోభావాలకు మూఢనమ్మకాలకు కూడా వర్తిస్తుంది. అపశకునము, దిష్టి, పిల్లి బల్లి ఇలా ఏదో ఒక మిషతో భయపడే భక్తులు ఆధ్యాత్మికతని సాధించలేరు. మనోభావనను మూఢనమ్మకాలుగా మారకుండా జాగ్రత్త పడాలి. నమ్మకాలు మన జీవితాన్ని శాసిస్తాయంటే అభద్రత అనే ఊబిలో కూరుకుపోయినట్టే. శకునాలు, సంఖ్యలు, సమయము మన తలరాతలను మారుస్తాయనుకోవటం అవివేకం. వాస్తవానికి సాటి మనిషిని అవమానపరిచి వారి మనోభావాన్ని అగౌరవపరచబడటం కంటే అమంగళం మరొకటి లేదు. మూఢ విశ్వాసం దౌర్భాగ్యానికి, పతనానికి, మరణానికి సింహం. మూఢనమ్మకము మనిషికి శత్రువు అన్నారు వివేకానందుల వారు. ఆధ్యాత్మికను, ధార్మికతను కేవలం మనోభావనలకు, మూఢనమ్మకాలకు పరిమితం చేయకూడదు. భవబంధాలకు అతీతంగా ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించాలి. నేటి సమాజంలో చాలామంది విద్యార్థులు మూఢనమ్మకాల విషయాల్లో అనోచితంగా ప్రవర్తిస్తున్నారు. విశ్వాసాలైనా సరే జీవితాన్ని అర్థవంతంగా, సుసంపన్నంగా చేసేలా ఉండాలి. మానవ ప్రయత్నం కంటే అతీత శక్తులపైన ఎక్కువ నమ్మకం పెంచుకుంటూ మోసపోతున్నారు చాలామంది. ఎదురు వ్యక్తిలో కనిపించే బలహీనతను ఆసరాగా చేసుకొని పలానా పనిచేస్తే అదృష్టం తలుపు తడుతుందని, రంగునాళ్ళు రంగురాళ్ళు ధరిస్తే దరిద్రం తొలగిపోతుందని మోసగించే వాళ్ళు నానాటికి పెరిగిపోతున్నారు. అయినప్పటికీ మూఢనమ్మకాలను గుట్టిగా పాటించేవారు నేటికి చాలామంది ఉన్నారు. శకునాలు తదితర అంశాలు మితిమీరిన భయం వల్ల ఏర్పడే మానసిక రుగ్మతలు. మనలో ఆత్మవిశ్వాసను, స్వచ్ఛతను, సానుకూల దృక్పథాన్ని, ప్రేమను, ధార్మికతను ఆధ్యాత్మిక వాస్తుతో అనుసంధానం చేసుకోగలిగితే మూర్ఖ మనోభావాలు, మూఢ విశ్వాసాలు చలనం కోల్పోయిన శిలల్లాగా మిగిలిపోతాయి.
మనిషికి కావాల్సింది ఆధ్యాత్మిక చైతన్యం. దానికి సంబంధించిన అపార నిధులు వేదాలలో, ఉపనిషత్తుల్లో మెండుగా ఉన్నాయి. ఉపనిషత్తుల ద్వారా లోకమంతా జీవశక్తిని, ఆధ్యాత్మిక బలాన్ని పొందగలుగుతుంది అన్నారు ఋషులు. మూర్ఖ మనోభావాలు, మూఢనమ్మకాల నుంచి విడుదల లభించినప్పుడే మనిషికి అసలైన ఆధ్యాత్మికత అవగతం అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఇంక నుంచైనా మూఢనమ్మకాలు వదలండి. ఏది మంచో ఏది చెడో మీ లోపలికి మీరు ప్రవేశించి, అంటే ధ్యాన సాధన ద్వారానే మీరు ఆ విషయాలు తెలుసుకోవాలని కోరుతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడతారుగా ధ్యాన సాధన. ఉంటారండి, మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.